Hello hi, welcome to Ponagallu Pilla channel. ఈరోజైతే మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా అండి? మేమైతే ఈరోజు టీవీ తీసుకోవడానికైతే షోరూమ్కి అయితే వెళ్ళామండి. జిఎస్టీ తగ్గింది కదా అండి. ఇక టీవీలకైతే చాలా రేట్లు అయితే తగ్గాయండి. టీవీలకు, మొబైల్స్కి అయితే చాలా అన్నిటికీ రేట్లు తగ్గాయండి. 18% జిఎస్టీ వరకు కదండి. షోరూమ్కి వెళ్తే అండి అక్కడ ఒక జాతరలాగా ఉందండి. మొత్తం అందరూ మొబైల్స్, ల్యాప్టాప్స్, టీవీ కోసం చూడండి మీరే ఎంతలాగా జనం ఉన్నారో చూడండి, ఎంతమంది ఉన్నారో. బట్టల షాప్లో కూడా ఇంతమంది ఉండరండి, అంతమంది ఉన్నారండి. మేమైతే ఈఎంఐ ద్వారానైతే టీవీ అయితే తీసుకున్నామండి. టీవీ అయితే సోనీ టీవీ అయితే 43 ఇంచెస్లో అయితే తీసుకున్నామండి. మా దగ్గర ఎలాంటి కార్డ్స్ లేకుంటే అక్కడికి వెళ్ళిన తర్వాతే మేమైతే ఈఎంఐ కార్డ్ అయితే అప్లై చేసామండి. అప్లై చేసి టీవీ అయితే తీసుకున్నామండి. టీవీ తీసుకున్న తర్వాత టీవీ అయితే వాళ్ళే ఇంటికి తీసుకొచ్చారండి. దానికైతే ఛార్జ్ చేశారు వాళ్ళు. ఈఎంఐ ద్వారా తీసుకున్నామని మేము తీసుకొచ్చుకుంటామంటే మాకైతే ఇవ్వలేదండి, వాళ్ళే తీసుకొచ్చారు. దానికైతే 250 ఏమో ఛార్జ్ చేశారు. చూడండి, ఇదేనండి మా టీవీ, సోనీ 43 ఇంచెస్ టీవీ. నేనేమో తక్కువలో తీసుకుందాం అనుకున్నానండి. మా ఆయననేమో ఎప్పటికీ మళ్ళీ తీసుకోం కదా, ఒకసారి తీసుకుంటే కనీసం ఒక 4-5 సంవత్సరాలైనా ఆగాలి, మళ్ళీ మళ్ళీ కొనాలంటే మన దగ్గర బడ్జెట్ ఉండదు కదా అని ఇద్దరం అటో ఇటో పోరాడి ఇద్దరి మధ్యలో వాగ్వాదం జరిగి చివరికైతే ఈ టీవీ అయితే తీసుకున్నామండి. ఈ టీవీని అయితే 2 రోజుల తర్వాత ఇంటికి వచ్చి ఇన్స్టాలేషన్ చేశారండి. ఇన్స్టాలేషన్ ఫ్రీ అంటారు కానీ కాదండి, వాళ్ళను మళ్ళీ మనల్ని మనీ అడుగుతారు. ఇవాళ తప్పది, మేమైతే ఇచ్చామండి. నేనైతే ఏదైనా వస్తువు కొనాలంటే మాకైతే 2 సంవత్సరాల నుండి అయితే టీవీ లేదండి. టీవీ లేక ఇప్పుడు దసరా సెలవులు వచ్చాయని పిల్లల కోసం అయితే టీవీ కొనాల్సి వచ్చిందండి. ఇప్పుడు డబ్బులు లేకున్నా ఈఎంఐ ద్వారా అయితే కొనుక్కుందామని టీవీ అయితే తీసుకుందామండి. ఏదైనా వస్తువు కొంటే నేనైతే దానికి బొట్టు పెట్టి కొబ్బరికాయ కొట్టి అయితే స్టార్ట్ చేస్తానండి. నాకు అదొక నమ్మకం అండి. అందరికీ అలా ఉండాలని ఏం లేదు, నాకైతే అలా ఉంటుందండి. నేను అందుకే అలా స్టార్ట్ చేశానండి. మేము ముందుగానైతే మేము వెంకటేశ్వర స్వామి నామ పాటతోనైతే టీవీని అయితే స్టార్ట్ చేశామండి. 2 సంవత్సరాల నుండి టీవీ లేక, బడ్జెట్ లేక టీవీ అయితే తీసుకోలేదండి. ఇప్పుడు తీసుకోక తప్పలేదు. ఈఎంఐ ద్వారా కట్టుకుంటాం కదా, నెలకి కొన్ని కొన్ని కట్టుకోవచ్చని టీవీ అయితే తీసుకున్నామండి. ఇదేనండి మా కొత్త టీవీ. ఎలా ఉందో కామెంట్ చేయండి. దీని ధర ఎంత ఉందో మీరు కూడా గెస్ చేసి చెప్పండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. కొత్త కొత్త యూట్యూబర్స్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకు తీసుకొస్తాను మీ ముందుకు. కుకింగ్స్, బ్లాగ్స్ అన్నీ మీ ముందుకైతే తీసుకొస్తానండి. నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి friends. Okay, bye bye friends. మీరు కూడా ఆఫర్లలో ఏమేమి తీసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.
మమ పాపమ పాకురు దేవ, మమ కురు దేవా, మమ పాపమ పాకురు దేవా. పంచాయుధ పాణి.
మీ ఇష్టం.